మాట్లాడండా? నిన్నటి ఈరోజు ఉదయం 6 గంటలప్పుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్, BCY పార్టీ జాతీయ అధ్యక్షులు, నాకు BCY పార్టీ నంద్యాల అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు నెల క్రితం వెళ్ళి కలవడం జరిగింది. నాకు టికెట్ ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. మాట ప్రకారం ఆయన మా టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 24వ తేదీ BCY పార్టీ తరఫున నామినేషన్ వేస్తున్నాము. కనుక అభిమానులు, కార్యకర్తలు, నన్ను అభిమానించే వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా నంద్యాలలో టీడీపీ, వైసీపీ పార్టీలు పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి. కనుక బీసీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి, అగ్రవర్ణ పేదలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, బీసీ పార్టీ అయిన BCY పార్టీ తరఫున కార్యక్రమాలు చేయడానికి, ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము 24వ తేదీ ఉదయం 11 గంటలకు నామినేషన్ వేస్తాము. నామినేషన్ వేసిన అనంతరము ప్రచారం ముమ్మరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం అనేది. నంద్యాలలో బీసీల ఓట్లు 1.5 లక్షలు ఉన్నాయి. ఈ 1.5 లక్షల ఓట్లు మా వైపు మొగ్గు చూపుతాయన్న ఆశాభావం మాకుంది. తెలుగుదేశము, ఎస్డిపి, ఎంఐఎం ఒకటే సామాజిక వర్గం కావడం మాకు కలిసి వచ్చింది. అదేవిధంగా శిల్పామోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రెబల్గా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకొక అభ్యర్థి నిలబడుతున్నాడు. కనుక దగ్గర దగ్గర చతుర్ముఖ, పంచముఖ పోటీ జరుగుతుంది నంద్యాలలో. ఈ పంచముఖ పోటీలో BCY పార్టీ ఘన విజయం సాధిస్తుందనే ఆశాభావం మేము వ్యక్తం చేస్తున్నాము.
ఎవరైనా వస్తున్నారు?
జై BCY. జై BCY.
జై BCY.